ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. Karkataka Rasi వారికి ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ఇక్కడ మనకి పదమూడో తారీఖు నుంచి రవి మారుతున్నారు. అలాగే ఇరవై మూడో తారీఖు కుజుని మార్పు, ఇరవై నాలుగో తారీఖు శుక్రుని మార్పు. వీటిని మనం ప్రధానంగా తీసుకుందాం. సరే, ఇక్కడ బేసిక్గా కుజుని మార్పుని మనం కొంచెం పాజిటివ్గా తీసుకుందాం. సరే, కుజుని మార్పు ఇరవై మూడో తారీఖు నుంచి మనకి జరగబోతోంది. పాజిటివ్గా ఏం ఉండబోతోంది? ఒకటి, ఆరోగ్యం కుదుటపడబోతోంది. రెండు, వాదోపవాదాల నుంచి బయటికి రాబోతున్నారు. మూడోది, ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే అలాంటి వాటి నుంచి మీకు మీరు రిలీఫ్ వస్తుంది. సంతానంతో ఏమైనా ఇబ్బందులు గనక కలిగితే అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఉద్యోగస్తులకి గనక ఉద్యోగపరమైన ఇబ్బందులు కలుగుంటే లే ఆఫ్స్ అవ్వటం, ఉద్యోగం లేకపోవటం, ఇంటర్వ్యూలకు వెళ్ళినా ఎటువంటి ఫలితము లేకపోవడం, ఇలాంటివి ఏవైనా ఉంటే ఇలాంటి వాటన్నిటికీ కూడా మీకు ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి కొంత పాజిటివ్గా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఎక్కడైతే వారి వర్క్ ఆగిపోయింది అనుకుంటున్నారో, ఎక్కడైతే స్ట్రెస్ ఎక్కువగా ఉందనుకుంటున్నారో, ఎక్కడైతే మేనేజ్మెంట్ తోటి ఇష్యూస్ వచ్చాయనుకుంటున్నారో, ఎక్కడైతే ఆరోగ్యపరంగా మేము ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చెయ్యలేకపోతున్నాం అనుకుంటున్నారో, అలాగే లే ఆఫ్స్ లేకపోతే ఇలాంటివి ఎవరైతే ఫేస్ చేశారో, లేకపోతే చేస్తున్న ఎటువంటి క్రెడిట్స్ లేకుండా ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇరవై మూడో తారీఖు రావాల్సిందే. సరే, రవి మార్పుని కూడా మనం గమనిద్దాం. రవి ఇక్కడికి రావటం వలన ఆర్థికంగా అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇక్కడ కుటుంబ పరంగా కూడా వీరికి అనుకూలత ఉంటుంది, సంతానానికి అనుకూలత ఉంటుంది. అలాగే బేసిక్గా ఎప్పుడైతే మనకి కుజుడు మారుతాడో అప్పుడు ఆటోమేటిక్గా కోర్టు సంబంధంగా ఉండే విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు పాజిటివ్గా వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నా, ట్రేడింగ్ చేస్తున్నా, లేకపోతే పెద్ద మొత్తాలలో మనం ఏమైనా స్టాక్స్ కొన్నా, ఇలాంటి విషయాలలో మీరు కొంత ఇబ్బంది పడుతూ ఉంటే గనక ఇలాంటి విషయాలన్నీ కూడా ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి అనుకూలంగా ఉంటాయి. ఇంకా ఇంటర్వ్యూస్కి వెళ్ళాలనుకుంటున్నారు, లేకపోతే ఏదైనా సరే ఎడ్యుకేషన్ పరంగా చేంజెస్ చేయాలనుకుంటున్నారు, లేదా విదేశాలకే వెళ్ళి లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదవాలి అని అనుకుంటున్నారు, ఇలాంటి వారందరికీ కూడా ఇరవై మూడో తారీఖు రావాల్సిందే. ఇంకా సంతానము అలాగే విద్యార్థులు, సంతానిక సంతానానికైతే ఇరవై మూడో తారీఖు నుంచి అనుకూలంగా ఉంటుంది. అలాగే విద్యార్థులకి కూడా ఇరవై మూడో తారీఖు నుంచి అనుకూలత అయితే ఉంటుంది. బట్ ఎవరైతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రిపేర్ అవుతూ ఉంటారో వారు మాత్రం కొంత చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి విద్యార్థులు ఎవరైతే పరీక్షలకి వెళ్తున్నారో వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి, బాగా చదువుకోవాలి. అలాగే ఎటువంటి మిస్టేక్స్ కూడా చేయకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. లేకపోతే మీ చదువు ఆటంకాలు, మీ చదువు పరంగా మీకు కొంత ఆటంకం కలిగేందుకు అవకాశం ఉంటుంది. అలా ఏమీ లేదు, మేము సీరియస్గా చదువుకుంటున్నాం, సిన్సియర్గా చదువుకుంటున్నాం అనేవారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది పక్కన పెడదాం. బట్ వారందరూ కూడా ఇంకొంచెం బాగా ప్రిపేర్ అవ్వగలిగితే మంచి రిజల్ట్స్ వచ్చేందుకు మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్గా విద్యార్థులు మాత్రం పరీక్షలు రాసేవారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా కొంత ప్రిపరేషన్ వైజ్ ఇంకా స్టడీగా ప్రిపేర్ అవ్వాలని చెప్పుకుంటున్నాం. ఇంకా భార్యాభర్తల మధ్యన కుజుని మార్పుతోటి కొంత వీరికి సానుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కొంత మెల్లమెల్లగా మార్పులు వచ్చేందుకు అవకాశం ఉంటాయి ఉంటుంది. అలాగే ముందర జరిగిన వాదోపవాదాలు కానీ, డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ, దూరం పెరగటం కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మెల్లగా మీరు సార్ట్అవుట్ చేసుకుంటారు, లేదా మిమ్మల్ని మీరు నచ్చజెప్పుకుంటారు, లేదా మీలోనే మీరు కూర్చొని మాట్లాడుకుంటారు. ఇలాంటివన్నీ కూడా మనం అనుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా పెద్దల హెల్ప్ తీసుకొని మీకున్న సమస్యలని సార్ట్అవుట్ చేసుకోవాలనుకుంటే మీరు ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి చక్కగా ఆ ప్రయత్నం కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి కూడా ఇక్కడ కొంత కుజుని మార్పుతోటే వీరికి అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఓవరాల్గా కనుక మనం చూసుకున్నాము అంటే చాలా విషయాలలో ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఒక్క విషయం మాత్రం మాట్లాడుకోవాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మీరు ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎక్కువ సమయం తల్లిదండ్రులతోటి గడిపేందుకు ప్రయత్నం చేయండి, వారితోటి మాట్లాడేందుకు ప్రయత్నం చేయండి. అలాగే ఏమైనా సరే వారితోటి ఏమైనా వాదోపవాదాలున్నా, వారితో వారికి సంబంధించి ఏమైనా ఆస్తి తగాదాలున్నా, ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక అలాంటివి మీరు కొంత సార్ట్అవుట్ చేసుకునేందుకు కూడా ప్రయత్నం చేయండి. ఇది కొంచెం మీకు సమయం పడుతుంది, బట్ తప్పనిసరిగా మీరు ఆ ప్రయత్నం చేయటం వలన కొంత మీకు ఎక్కడైనా సరే ఇబ్బందులు ఉన్నాయి, ఆస్తి తగాదాలే ఉన్నాయి, లేకపోతే ఏదైనా తండ్రి గారితోటో తల్లి గారితోటో ఎక్కడైనా విభేదాలు వచ్చాయి, లేకపోతే అన్నదమ్ముల మధ్యన తల్లిదండ్రుల మధ్యన ఇలాగా ఒక్కొక్కసారి సిట్యుయేషన్స్ అనుకోని విధంగా ప్రతికూలంగా ఉంటూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ ఇరవై మూడో తారీఖు నుంచి ఒక నలభై ఐదు రోజుల పాటు ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఈ సమయంలో మాట్లాడడం వల్ల మీకు కొంత దాని గురించిన అవగాహన మాత్రం కలుగుతుంది. అంటే అక్కడ అసలు ప్రాబ్లం ఏమిటి అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆ తర్వాత మెల్లగా మీరు దీన్ని సార్ట్అవుట్ కూడా చేసుకునేందుకు అవకాశం ఖచ్చితంగా మీకు వస్తుంది. కాబట్టి ఏంటంటే ఓవరాల్గా చాలా వరకు మీకు అనుకూలత ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉద్యోగ వ్యాపారస్తులలో మనకి ఇరవై మూడో తారీఖు తర్వాత నుంచి కొంత అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తాము, ఇంటర్వ్యూలకి వెళ్తాము, అలాగే ప్లేస్ మారాలనుకుంటున్నాము, ఇల్లు మారాలనుకుంటున్నాము, ఇలాంటి వాటన్నిటికీ కూడా, లేదా వస్తు వాహనాలు కొనుక్కోవాలనుకుంటున్నాము, గృహోపకరణాలు కొనుక్కోవాలనుకుంటున్నాం, ఇలాంటి వాటన్నిటికీ కూడా మీకు అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? వీరు మాత్రం నవగ్రహాలకి సంబంధించి స్తోత్రం చదువుతూ ఉండండి. అలాగే ముఖ్యంగా మీరు శివాలయానికి వెళ్ళటం, అలాగే స్వామివారి చుట్టూరా ప్రదక్షిణలు చేయటం, నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటం, నువ్వులు దానం ఇవ్వటం, అలాగే నవగ్రహాల స్తోత్రాలు చదువుతూ ఉండటం. దీనివలన అనేక రకాల మార్పులు ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ఆరోగ్యపరంగా పడుతున్న ఇబ్బందులు పడుతున్న వారికి రిలీఫ్ రావటం, తల్లిదండ్రులకు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటికి మీకు ఒక సొల్యూషన్ దొరకటం, అలాగే ఇందాక నేను చెప్పినట్టు అనేక రకాల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి కొంత మీకు రిలీఫ్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు నవగ్రహాల స్తోత్రాలు చదవాలి, అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి, అలాగే శివాలయానికి వెళ్ళాలి. ఇది కంపల్సరీగా చేయాలి. ఇలా చేస్తూ ఉండటం వల్ల కొంత మీకు మార్పు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారి ఫలితాలు శుభం.